ఇది వ్యాపారం.
Hi friends, hello everyone, welcome to my channel. Friends, మన ఛానల్ నేమ్ వచ్చేసరికి మావ ఇది మన వ్యాపారం. నేను చేసే వ్యాపారం వచ్చి కూరగాయల వ్యాపారం. నేను కూరగాయలు హోల్సేల్గా ఏ రేటుకి తీసుకొస్తున్నాను, అలాగే నేను రిటైల్గా ఏ రేటుకి అమ్ముతున్నాను అనే విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే నాకు రైతు బజార్లో ఒక షాప్ ఒకటి ఉంది. నేను అక్కడ నేను అమ్మే ఐటమ్స్ వచ్చేసరికి అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు. అవి కూడా నేను హోల్సేల్గా ఎంత కొనుక్కొస్తున్నాను, రైతు బజార్లో ఏ రేటుకి అమ్ముతున్నాము, అలాగే రిటైల్గా కూడా ఏ రేటుకి అమ్ముతున్నాను అనే విషయాలు నేను మీకు తెలియజేస్తాను. ఇంకో విషయం ఏంటంటే రైతు బజార్ రేట్లు తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నుంచి మనం డైలీ షార్ట్స్ కింద 6:30 to 7 కల్లా రైతు బజార్ రేట్లు ఎంత ఉన్నాయి అనేది, ఏ ఏ ఐటమ్ ఎంత ఉంది అనేది నేను మీకు షార్ట్స్ ద్వారా అప్డేట్ చేస్తాను. నేను అప్డేట్ చేసే డీటెయిల్స్ అనేవి రైతు బజార్ రేట్లు ఏవైతే ఉన్నాయో పటమట రైతు బజారు, గురునానక్ కాలనీ, అలంకారు, కృష్ణలంక ఇవన్నీ ఒకేలా ఉంటాయి ఫ్రెండ్స్, ఒకే రేట్లు ఉంటాయి. తాడిగడప, కంకిపాడు అనేవి ఈ రేట్లు ఒక రూపాయి ఎక్కువ ఉంటుంది. సుమారు నేను అమ్మే ఐటమ్ ఏదైతే ఉందో ఉల్లిపాయ తీసుకుంటే పటమట రైతు బజార్ 25 ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, తాడిగడప కానీ కంకిపాడు కానీ 26 ఉంటుంది. అలాగే ఒక రూపాయి ఎక్కువ ఉంటుంది. సో మీరు ఈ చిన్న చేంజ్ ఒకటి గుర్తించగలరు. కావున మీరు నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you friends, thank you for all.